అందరికీ నమస్కారం. ఐవైఆర్ టాక్స్ యూట్యూబ్ ఛానల్ ఎఫెక్టివ్గా ఒక సంవత్సరం కిందట పోస్టింగ్స్ రెగ్యులర్గా అప్లోడ్ చేయటం మొదలెట్టాం. అంతకు ముందు ఉన్నా కానీ వన్స్ ఇన్ ఏ వైల్ ఒకటి రెండు వీడియోస్ పెడుతూ ఉండేవాళ్ళం. ఈ సంవత్సర కాలంలో ఈ ఐవైఆర్ టాక్స్ సబ్స్క్రైబర్స్ బేసు మూడు వేల నుంచి ముప్పై మూడు వేలకు పెరిగింది. దీనిని ఆదరించినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు. జాతీయ, అంతర్జాతీయ, ప్రాంతీయ అంశాలపైన విశ్లేషణ ఇస్తూనే సామాజిక స్పృహతో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల ఇంటర్వ్యూస్ కూడా దీంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నాము. ఇదే రకమైనటువంటి ఆదరణ ఈ ఐవైఆర్ టాక్స్ ఛానల్కు మీరందరూ ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఆ చేసిన అనుభవంతో ఉండగా ఉండగా ఎక్కడ పెద్ద సైక్లోన్ వచ్చింది, మండలి వెంకట కృష్ణారావు గారిది
Nineteen seventy seven
seven nineteen seventy సెవెన్లో మచిలీపట్నం దగ్గర ఈ విలేజ్ ఏంటది,
మచిలీపట్నం దగ్గర, ఉప్పెన, నాగాయలంక, లంకలు,
లంక కూడా కాదు, అది విలేజ్ అంటారు అది.
బందర్, మచిలీపట్నం దగ్గర, దివి దివి దివి
మచిలీపట్నం కూడా ఉంది కానీ దివి దివిసీమలో టైడల్ వేవ్, సైక్లోన్ సైక్లోన్ ఉంది, టైడల్ వేవ్ ఓ ఫిఫ్టీ ఫీట్ హైట్లో వచ్చి కృష్ణా రివర్లోకి వచ్చేసింది.
అవును.
అంటే దివిసీమ మొత్తం కూడా కంప్లీట్గా డెమాలిష్ అయిపోయింది అనమాట అది. ఆవిడ ఒక రోజున ఎందుకో నాకు ఒక ఒక రకమైన ఇంట్యూషన్ ఏమిటంటే, నా నెల్లూరులో నాకు ఉన్న అనుభవం కానీ, ఇప్పుడున్న ముఖ్య ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారికి నేనంటే ఉన్న మంచి అభిప్రాయంతో మనల్ని పిలిచి దాన్ని హ్యాండిల్ చేయమంటారని ఒక ఇంట్యూషన్ ఉంది నాకు. అనుకున్నట్టుగానే మెసేజ్ వచ్చింది సీఎం ఆఫీస్ నుంచి, వెంగళరావు గారి ఆఫీస్ నుంచి, విజయవాడలో పలానా రోజున అంటే నెక్స్ట్ డే ఎయిట్ పిఎం లోపల వచ్చి విజయవాడలో సీఎంను కలవాలని. సీఎం గారు గెస్ట్ హౌస్లో ఉన్నారు. ఆయన సెక్యూరిటీ ఆఫీసరు సీతాపతి అని ఒక ఆయన ఉండేవాడు, ఒక అటెండరు, వాళ్ళు తప్ప ఎవరు ఎవరిని కూడా అక్కడ రానివ్వలేదు. ఆయన వరండాలో ఒక్కడే కూర్చుని చీకట్లో ఉన్నాడు ఆయన. నేను ఒక గెస్ట్ గవర్నమెంట్ గెస్ట్ హౌస్కి వెళ్ళి స్నానం చేసుకుని ఎయిట్ ఎగ్జాక్ట్ ఎయిట్కి నేను అక్కడికి వెళ్ళాను. నేను అప్పుడు వాళ్ళు వచ్చి లైట్లు ఆన్ చేశారు. అప్పుడు వెంగళరావు గారు ఎక్స్ప్లెయిన్ చేశారు, ఈయన ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ దివిసీమలో జరిగిన డివాస్టేషన్ మీద ఏదో ఆల్ ఇండియా రేడియో న్యూస్ వస్తే ఆయన విని ఇక్కడ ఆఫీసర్లకు ఫోన్ చేశారు. ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు అటువంటిది ఏం లేదండి, ఏదో సైక్లోన్ వచ్చినట్టుంది, అక్కడ మన వాళ్ళు ఎవరో వెళ్ళారు, వాళ్ళు చూసుకుంటారు ఏదో అన్నారు వాళ్ళు. ఆయన అక్కడే ఉండి రెండు రోజులు రాలా. అప్పుడు లాట్ ఆఫ్ అడ్వర్స్ క్రిటిసిజం వచ్చింది వెంగళరావు గారి మీద.
అప్పుడు ఆయన ఏమంటే, అర్జున్ రావు, ఇది క్రిటిసిజం ఎగెనిస్ట్ గవర్నమెంట్, మీరు రియల్లీ ఎలా హ్యాండిల్ చేస్తారు దీన్ని అనే దాని మీద మీరు ఆలోచించాలని చెప్పాడు. సార్, నేను ఈ జిల్లా వాడిని, నేను ఇక్కడ సమస్యలు ఏమిటంటే ఈ రాజకీయంగా కొన్ని వర్గాలుగా ఉంటారు మనుషులు, కాబట్టి మీరు నన్ను స్పెషల్ ఆఫీసర్ టైడల్ వేవ్ దివిసీమకి వేస్తున్నామని వేసి అక్కడ ఉన్న మండలి వెంకటకృష్ణారావు గారిని మినిస్టర్ ఉన్నారు, వారికేమో ఎక్కువ మీడియాతో మాట్లాడుకోకుండా సైలెంట్గా మనం పనిచేసేటట్టుగా ఆయన చెప్పాలని చెప్పాం. ఆయన వెళ్ళిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ వేయడం అనే విషయం వీళ్ళు మర్చిపోయారు. వీళ్ళు నేను entire staff from Nellore with vehicles అన్ని భోజనం అరేంజ్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళే చేసుకోవాలి. వచ్చి చల్లపల్లి అనే గ్రామంలో ఒక అబాండన్ షుగర్ ఫ్యాక్టరీ ఉంది, చల్లపల్లి రాజా గారిది. అక్కడ వాళ్ళు మేము ఎస్టాబ్లిష్ చేసి మా స్టాఫ్ అంతా కూడాను దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అంటే విలేజెస్ విలేజ్ కొట్టుకుపోయినాయండి. ఒకటేమో విలేజ్ కొట్టుకుపోయింది ఒకటి, సుమారు వెయ్యి మంది మనుషులు చచ్చిపోయారు. ఆర్ఫన్ చిల్డ్రన్, తల్లిదండ్రులు చచ్చిపోయి ఆర్ఫన్ చిల్డ్రన్ ఒక ఏడు వందల మంది ఉన్నారు వాళ్ళు. ఒక్కొక్క సమస్యని ఒకటి కేర్ఫుల్గా ఎగ్జామిన్ చేసి ఆ రోజులో బిఎన్ రామన్ గారు అని మన కో కోల్
Singareni కాలేజ్లో ఇన్ఛార్జ్ ఉండేవారు.
సింగరేణి కాలరీస్ ఇన్ఛార్జ్ ఆయన. On behalf of C M only నేను ఆర్డర్స్ ఇస్తూ ఉండండి, ఏది స్పెషల్ ఆఫీసర్ సీఎం అని. బిఎన్ రామన్ గారు కోల్ సప్లై చేయాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళేమో ఫారెస్ట్ నుంచి కావాల్సిన మెటీరియల్, ఇల్లు కట్టుకోవటానికి కావాల్సిన బ్యాంబూసు, కర్రలు అవన్నీ కూడా వాళ్ళు సప్లై చేయాలి. అన్ని డిపార్ట్మెంట్లు కూడా చాలా బాగా సహకరించి మళ్ళీ ఒక గ్రామం గ్రామం పోతే మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాలి. ఆ విలేజెస్లో ఎంతెంత మెటీరియల్ కావాలి ఏమిటని చెప్పి వాళ్ళు అడిగిన మెటీరియల్ అంత ఇస్తే వాళ్ళంతా వాళ్ళకి కొంత డబ్బు సహాయం చేస్తుంటే ఎవరికి వాళ్ళే ఒక నెల రోజుల్లో మళ్ళీ గ్రామాలు రావటం మొదలుపెట్టారు.
నార్మల్సీ వచ్చి
ఈ ఆర్ఫన్ చిల్డ్రన్ విషయంలో ఒక విషయం ఒకటి ఏమైంది, దగ్గర బంధువులు కొంతమంది అంటే డబ్బు ఇస్తున్నారు, వాళ్ళ పిల్లల పేరు కొంత డబ్బు ఇవ్వాలా, ఆ బ్యాంకులు పెట్టి కలెక్టర్ని గార్డియన్గా పెట్టి వీళ్ళు మేజర్ అయినప్పుడు ఆ డబ్బు వాళ్ళకి ఇవ్వాలి విత్ ఇంట్రెస్ట్. ఈ డబ్బుని వాళ్ళు కొట్టేయడానికి చాలామంది వ్యవహారం చేస్తున్నారనే విషయం మా దృష్టికి వచ్చింది. మదర్ తెరేసా గారు నెల్లూరులో నేను ఉన్నప్పుడు ఆమె ఫస్ట్ టైం నేను కలవడం జరిగింది నెల్లూరులో. ఆమె ఒక విషయంలో అక్కడ ప్రజలు నాకు చెప్తే ఆ వారికి నేను లెటర్ రాస్తే ఆమె పర్సనల్గా వచ్చి నెల్లూరు మెంటల్లీ డిస్టర్బ్ చిల్డ్రన్కి ఒక హోమ్ పెట్టింది ఆమె. ఆ సందర్భంగా ఒక రోజంతా అక్కడ ఉంటుంది, ఆమెతో ఇంటరాక్ట్ అయ్యాను నేను. అప్పుడు ఇక్కడి నుంచి మెసేజ్ పంపించాము మళ్ళీ కలకత్తా. ఆమె రాకోకుండా వాళ్ళ మనుషులను పంపించారు, ఏది సిస్టర్స్ని. ఇక్కడ ఇంతమంది ఏడు ఎనిమిది వందల మంది ఆర్ఫన్ చిల్డ్రన్ ఉన్నారంటే బందరు దగ్గరలో ఉన్న టౌన్ బందరు కాబట్టి బందర్లో కావాల్సిన అకామిడేషన్ దొరుకుతుందా అనేది ఆలోచిస్తే, మరి ఎందుకు కట్టారు? అంతకుముందు ఉన్న బ్యాంకు ఏదో బ్యాంకు బిల్డింగ్స్ ఉన్నాయంటే చాలా మంచి బిల్డింగ్సే, అవి అలాగే ఉంచి కొత్త బిల్డింగ్స్ కట్టారు వాళ్ళు. ఆ పాత బిల్డింగ్స్ అన్నీ కూడా మేము నేను స్పెషల్ ఆఫీసర్గా కొనేసి మదర్ తెరేసా ఇన్స్టిట్యూషన్ పేర రిజిస్టర్ చేసేసాం. ఈ పిల్లలందరినీ ఆమె తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుని వాళ్ళని పెద్దవాళ్ళు అయ్యే వరకు చూసేటట్టు, కలెక్టర్ గార్డియన్గా వాళ్ళ డబ్బు అంతా బ్యాంకులో ఉండేటట్టు. సో మదర్ తెరేసా ఇన్స్టిట్యూషన్ వాళ్ళు చాలా బాగా పిల్లలను చూశారు. వాళ్ళని తర్వాత మేజర్స్ అయ్యి కొంచెం చదువుకుని పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఆ విధంగా హ్యాండిల్ చేసేవాళ్ళు. సమస్య ఏదైనా వస్తే how to solve the problem.